Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మురమురాలతో ఈవినింగ్ తినే స్నాక్స్ తయారు చేసుకుందాము. ఇది ఎంత టైం పట్టదు, జస్ట్ 2 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఒక బేషన్ తీసుకొని మురమురాలు ఇందులో పోసుకుందాం. ఆనియన్స్ 3 మీడియం సైజు ఇట్లా సన్నగా తరిగి పెట్టుకున్నాను. మీడియం సైజు ఒక టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాం, మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఒక స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను ఇది చాట్ మసాలా వేసుకోవాలి. నిమ్మకాయలు తీసుకొని ఇట్లా రసం చేసి పెట్టుకున్నాము. దాంట్లో ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఇది మిక్సీ చేసి ఇప్పుడు ఈ మురమురాల పైన పైన నుంచి చల్లాలి. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల టేస్ట్ పుల్ల పుల్లగా, చాట్ మసాలా ఏడ వేసినాం కదా అక్కడ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా ఇట్లా చల్లుకొని ఒకే దగ్గర కాకుండా ఇట్లా చల్లుకొని ఇట్లా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. అంత మంచిగా అన్నీ అంతటా కలిసేటట్టు కారం, ఉప్పు, చాట్ మసాలా అంతా కలిసేటట్టు ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా చెయ్యి పెట్టి కలిపినాం అనుకో మంచిగా అంతటా కలుస్తుంది. మురమురాలతో ఈ స్నాక్స్ మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేయండి. జస్ట్ 2 మినిట్సే పడుతుంది, టైం ఎక్కువ ఏం పట్టదు. కాబట్టి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొన్ని టేస్ట్ చూస్తుంది అత్తమ్మ.
టేస్ట్ చూస్తున్నా ఎలాగున్నాయో చూద్దాం. ఈ పోసలేని వారి చూద్దాం. నిమ్మరసం వేస్తావా, మంచిగా టేస్ట్ అన్నిటికంటే సరిపోయింది. మీరు కూడా ఎంత టైం పట్టదు, ఇలాగ చేసుకొని తిను.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి అన్నీ ఒకసారి చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి.